తినగానే అమృతంలా అనిపించే క్యారట్ హల్వా ఎలా చేసుకోవాలో చూద్దాం ఇప్పుడు. నమస్కారం అండి, Karis’ kitchenకి స్వాగతం. క్యారెట్ హల్వాకి ఏమేం కావాలో ఇప్పుడు చూద్దాము. ముందుగా తురుము పట్టుకున్న క్యారెట్, బెల్లం, యాలకులు, జీడిపప్పు, బాదం పప్పులు, పుచ్చపప్పు, నెయ్యి.
బాగా ముదిరిని అయితేనే బాగుంటాయి. అంటే ముదిరిని అంటే తేలి పండాలి. ఇలా కట్ చేసేసుకొని ఈ విధంగా పీల్ చేసుకోవాలి. ఇలా ఇలా అన్నిటినీ ఇప్పుడు దీన్ని తురుము పట్టుకునేటప్పుడు మాత్రం ఖచ్చితంగా ఇదిగో ఈ పెద్ద చిల్లులు మాత్రమే ఉండాలి. ఎందుకంటే ఈ చిన్న చిల్లుల్లో కనుక పట్టామంటే అది ఉడికేటప్పటికి అస్సలు పంటికి తగలనే తగలదు. కొంచెం పలుకుగా ఉండాలి ఏదైనా సరే. అందువల్ల దీనితో మాత్రమే పట్టాలి.
బాదం పప్పుల్ని సన్నగా ముక్కలుగా కట్ చేసుకొని ఈ మాత్రం ముక్కలు అయితే సరిపోతాయి, పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా మొత్తాన్ని కట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి మూకుడు పెట్టుకొని పాలు పోసుకోవాలి. ఎందుకంటే హల్వాలో మనము క్రీమ్ లాగా కలుపుకోవాలి కదా, కోవాలాగా. పాలతో కోవాలాగా తయారు చేసుకోవడం కోసం ఈ పాలని మరగబెట్టుకొని చిక్కగా దగ్గరగా వచ్చేలాగా మరగబెట్టుకొని కోవా చేసుకోవాలి. దానికోసం ఒక 2 స్పూన్ల పంచదార, 3 స్పూన్ల నెయ్యి ఈ పాలల్లో వేసి కలిసిపోయేలాగా తిప్పుకొని ఇలా దగ్గరకు వచ్చేలాగా మరగబెట్టుకోవాలన్నమాట. ఈ విధంగా బాగా చిక్కగా దగ్గరకు రావాలి. ఇలా పొంగుతూ ఉడుకుతూ ఉంటుంది. ఇలా పొంగేదాన్ని కిందకి అనగా కొడుతూ ఆ గరిటెతోటి ఇలా దగ్గరకు వచ్చేలాగా ఉడకబెట్టాలన్నమాట. మొత్తం పాలన్నీ ఒకేసారి పోయకూడదు, ఎందుకంటే మనం తీసుకున్న మూకుడు చిన్నది కాబట్టి మరిగే కొద్దీ 2 సార్లుగా పోసుకోవాలి. ఇదే క్రీమ్లో ఇంకా మిగిలిన పాలు పోసుకోవాలి. ఇవి కూడా పోసేస్తున్నాను మిగిలినవి.
ఇలా అడుగు పట్టుకోకుండా తిప్పుకుంటూ పాలకోవాని తయారు చేసుకోవాలన్నమాట మనం. ఎప్పుడైనా నాన్ స్టిక్ దానిలో అయితేనే అడుగు పట్టుకోకుండా బాగా ఉడుకుతుంది. ఇలా చక్కగా ఈ క్రీమ్ వేస్తేనే కోవా బాగా రుచిగా ఉంటుంది. ఈ క్రీమ్ లేని వాళ్ళు మిల్క్ మేడ్ అయినా వాడుకోవచ్చు. కాకపోతే ఇది లేని వాళ్ళు కాదు, ఈ క్రీమ్ తయారు చేసుకొని చేత కాకపోతే, నాకు వచ్చు కాబట్టి నేను చేసుకుంటున్నాను. ఈ విధంగా దీన్ని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఇదే స్టవ్ మీద వేరే ముక్కుడు పెట్టేసి దానిలో కొంచెం నెయ్యి వేసేసి, ఈ నెయ్యి బాగా వేడెక్కాక తురుము పెట్టుకున్న క్యారెట్ ఉంది కదా, అది వేసుకుంటున్నాను. ఇలా తురుము పట్టిన ఈ క్యారెట్ని బాగా వేపుకోవాలి. దీనిలో ఈ నెయ్యి మొత్తం కలిసిపోయేలాగా కలుపుకొని సిమ్లో పెట్టుకొని వేపుకోవాలన్నమాట. దేనికంటే నేను చిన్న స్టవ్ అయినట్టయితే మీడియం ఫ్లేమ్లో పెడితే సరిపోయేది. నేను ఇప్పుడు స్టవ్ పెద్ద దాని మీద పెట్టాను కాబట్టి సిమ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు కొంచెం సేపు మూత పెట్టుకుందాము. ఇంకొకసారి దీన్ని తీసి చూద్దాము, పచ్చివాసన పోయిందో లేదో. ఈ క్యారెట్ లోపల ఉన్న చెమ్మ ఏదైతే ఉందో దాన్ని మొత్తము పోగొట్టుకునేదాకా ఉడకబెట్టుకోవాలి. ఇంకా కొంచెం ఉడకాలి, పచ్చివాసన ఉంది. మళ్ళీ మూత పెట్టేసుకొని ఈలోపు పక్కన స్టవ్ మీద పాన్ ఒకటి పెట్టేసుకొని మనం ఏ అయితే సీడ్స్ తీసుకున్నామో బాదం పప్పు, జీడిపప్పు ఇవి ఉన్నాయి కదా, వాటిని కొంచెం నెయ్యి వేసి వేపుకుందాము. ముందుగా జీడిపప్పు, వీటి తర్వాత వెంటనే బాదం పప్పులు కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవి వేసుకోవాలి. అవి కొంచెం వరకు వేడెక్కగానే వీటిని వేసుకుందాం అన్నమాట. ఈలోపు దీన్ని కూడా ఒక్కోసారి చెక్ చేసుకోవాలి మధ్యలో.
ఇవి కొంచెం వేడెక్కినాయి. ఇప్పుడు ఈ పుచ్చపప్పు ఏవైతే ఉన్నాయో అవి వేసేస్తాను. ఇవి వేసాక ఎక్కువసేపు వేగాల్సిన అవసరం అయితే ఏమీ లేదు. కొంచెం సేపు వేడెక్కితే చాలు, ఊరకనే చిటపటమని అయిపోతాయి, వేగిపోతాయి. ఇవి దించి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఇది ఒకసారి మూత తీసి చూద్దాము. లోపల నుంచి ఎలా ఉడుకుతుందో చూసారా? నెయ్యిలో మూత పై నుంచే అర్థమవుతుంది. ఈ విధంగా చెమ్మ ఏమీ లేకుండా ఏగుతూ ఉడికిపోవాలన్నమాట. ఉడికిపోయింది. ఇప్పుడు బెల్లం వేసుకున్నాను. ఈ బెల్లాన్ని మొత్తాన్ని ఈ క్యారెట్లో బాగా కలిసిపోయేలాగా కలుపుకోవాలి. ముందు ఒక్కసారి వేయకూడదు. మనం తయారు చేసి పెట్టుకున్న కోవా ఏదైతే ఉందో దాన్ని వేయకూడదు ముందుగానే. ఈ బెల్లము బాగా కలిసిపోయి ఈ క్యారెట్కి బాగా పట్టుకోవాలి. ఆ తీయదనం అనేది ఆ క్యారెట్ ముక్కల్లో లోపల్లోకి వెళ్ళి కలిసిపోవాలి. ఇలా కరిగిపోయిన తర్వాత ఒక ఉడుకు పట్టాలి. కొందరైతే పంచదార వేసుకుంటారు, ఎక్కువ పంచదారతోటే చేస్తారు. కానీ నేను బెల్లంతో చేసుకుంటాను. బెల్లంతో అయితే బాగుంటుందని, ఆరోగ్యానికి మంచిదని బెల్లంతో చేస్తాను. ఇప్పుడు ఈ కోవా కలుపుతున్నాను. ఇలా ఈ కోవా కూడా మొత్తము కలిసిపోవాలి. అంత బాగా తిప్పుకోవాలన్నమాట కలిసేలాగా. మనము తినేటప్పుడు నోట్లో పెట్టుకొని ఈ కోవా, క్యారెట్ ముక్కలు, ఆ తీపిదనము అన్నీ వేటికయ్యి వేటి రుచి వాటికి తెలుస్తూ ఉండాలన్నమాట. మొత్తం దేని రుచి దానికే తెలియాలి. ఒక్కసారి అలా ఒక స్పూన్ పెట్టుకోగానే. ఇప్పుడు ఈ సీడ్స్ ఏవైతే ఉన్నాయో వేపుకున్నవి అవి వేసేస్తున్నాను. వీటిని కూడా అలాగే కలపాలి. ఎక్కువే వేసుకున్నాము, ఎక్కువే వేయాలి కూడా. ఎందుకంటే నోట్లో పెట్టుకోగానే అన్ని రుచులు తెలియాలి. క్యారెట్, సీడ్స్, స్వీటు అన్నీ. ఇప్పుడు కొంచెం ఇలాచీ పౌడరు, గింజలతో ఉన్న పౌడరే వేయాలి, ఎందుకంటే తొక్క అనేది రానియకూడదు. ఈ విధంగానే కలుపుకోవాలండి. ఇంతేనండి క్యారట్ హల్వా చాలా ఈజీ, చాలా తేలిగ్గా చేసుకోవచ్చు. అంతా అయిపోయింది. దీన్ని ఇప్పుడు పొయ్యి మీద నుంచి తీసి వేరే గిన్నెలోకి మార్చుకుందాము.
ఎంత చేతగాని వాళ్ళైనా సరే ఒక్కసారి ఈ వీడియో చూసారంటే మాత్రం తేలికగా చేసుకోవచ్చు. హడావిడి ఏమీ లేకుండా సింపుల్గా చూపించాను అనమాట. మీకు ఎవరికైనా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ విధంగా చాలా కలర్ఫుల్గా ఎంతో రుచిగా తేలికగా తయారు చేసుకోవచ్చండి. ఉంటానండి.